ఇట్రా, ఇటు తీసుకురా.
లోపలికి లోపలికి పారి.
ఎలా ఎలా మళ్ళా
మొదటి గుర్తు
పోదాం, అటు పోయి ఇటు వద్దాం.
మంచి మెజార్టీ తెప్పియాలి.
నిలబెట్టు కంప్లీట్ అయిపోతుంది.
రండి. ఎప్పుడు వచ్చినావు నువ్వు? ఇటు రండి అన్న, అన్న అటే ఉండండి.
సార్ నుంచి ముందుకు రమ్మ.
దామ్మా, కొంచెం ముందు ఏడు కొమరాయుడు ఏ ఇట్రా వస్తారా?
నువ్వు వెనక్కి రా, నువ్వు వెనక్కి రా.
ఆయన రాని ఇద్దరు ఉంటారు.
పోరా.
చేసి అందరు వేయండి.
దా దా, టైం అయిపోయింది.
అయ్యా అరే అవి పెట్టుకో.
మెజార్టీ రావాలి, మండలంలోనే హైయెస్ట్ మెజార్టీ రావాలి.
ఇక్కడ ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూడు.
మీరు బ్యాక్ ఉంది కదా.
మీరు ఎంత మెజార్టీ ఇస్తే అంత బలపడతాడు ఆయన. ఓకే, కాంగ్రెస్ ఉంగరం గుర్తుకే, గట్టు జ్యోతి గారి ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
దా ఇంకా దా ఇప్పుడు దా ఇంకా దా ఇంకో స్లో మళ్ళా ఏమంటారా?
వస్తాను.
పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. దారి దారి మహిళ ఇక్కడ నుంచి అట్లా పోదాం ఆడరా.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్.
స్లోగా రండి.
గ్రామంలో ప్రచారానికి విచ్చేసిన మన ముఖ్య అతిథి tourism corporation chairman Patel Ramesh Reddy గారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రచారంలో భాగంగా మనకు అందరం స్వాగతం పలికిన టేకుమట్ల గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ రమేష్ రెడ్డి గారి ఆలోచనతో మనం టేకుమట్ల గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటేందుకు మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి మన టేకుమట్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డ గట్టు జ్యోతి శ్రీనివాస్ గారి ఉంగరం గుర్తుకి మీ అందరూ కూడా సపోర్ట్ చేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి ఇక్కడ కూడా పటేల్ రమేష్ రెడ్డి గారి సహకారంతో మన టేకుమట్ల గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తారు. కాబట్టి మీ అందరూ టేకుమట్ల గ్రామంలో ఉన్న ప్రతి ఓటర్ని కూడా అందరికీ ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కూడా ప్రతి ఒక్కరు నేనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, ఉంగరం గుర్తు అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థిని నేనే అనుకొని ప్రతి ఒక్కరు కూడా కష్టపడి రాష్ట్రం రాష్ట్రంలో ఎక్కడా లేని మెజార్టీతో టేకుమట్ల కాడ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని టేకుమట్ల కాడ అందరూ కూడా అన్ని పార్టీలు కూడా సహకరిస్తున్నందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ పటేల్ రమేష్ రెడ్డి గారిని మన ముఖ్య అతిథి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు
కొంచెం కొంచెం.
టేకుమట్ల గ్రామంలో గట్టు జ్యోతి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంలో ఈరోజు వారి గెలుపును కాంక్షిస్తూ పెద్ద ఎత్తున ప్రచార నిమిత్తం వచ్చిన గ్రామ పెద్దలందరికీ, ముఖ్యంగా మా మహిళా సోదరిమణులందరికీ, మా అన్నలకు, తమ్ములకు, అక్కలకు, చెల్లెళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మీ అందరి అభిమాన నాయకులు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ అనునిత్యం కూడా మీ బాగోగులు, మీ శ్రేయస్సు గురించి ఆలోచించే మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ అయిన గట్టు శ్రీనివాస్ గారికి, నాతో పాటు ఇక్కడికి విచ్చేసిన మన రాష్ట్ర పిసిసి అధికార ప్రతినిధి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అమ్మ ఈ ఎన్నికకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఆనాడు బ్రహ్మాండంగా మనం ఇచ్చిన హామీలన్నిటిని కూడా ఆరు హామీలను అమలు చేస్తూ ఈరోజు ప్రజాపాలన, ప్రజా సంక్షేమ పాలన అందిస్తూ మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు వస్తున్న పరిస్థితి మనం అందరం కూడా గమనిస్తున్నాం. గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలందరికీ ఉచిత బస్ కానివ్వండి, పేదలకు కార్పొరేట్ వైద్యం అందించాలని ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల రూపాయల వరకు కూడా ఈరోజు మరి కార్పొరేట్ వైద్యం అందించడానికి బడ్జెట్ను కూడా కేటాయించడం జరిగింది. గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇస్తున్నాం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తున్నాం, రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయటం జరిగింది. రైతు భరోసా తొమ్మిది వేల కోట్లు తొమ్మిది రోజులలో ఇచ్చిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కింది. ఇలా సన్నాలేస్తే బోనసులు కూడా ఈరోజు బ్రహ్మాండంగా ఇస్తున్నాం. మనం మీ అందరికీ కూడా తెలుసు, మహిళలందరికీ కూడా బ్రహ్మాండంగా ఈరోజు చీరల పంపిణీ కూడా చేయటం జరిగింది. మహిళలకు పొదుపు సంఘాల ద్వారా ఆర్థిక అభివృద్ధి జరగాలని పెద్ద ఎత్తున వడ్డీ లేని రుణాలు కానీ సబ్సిడీ రుణాలు కానీ బ్రహ్మాండంగా మహిళలందరికీ ఇచ్చి మహిళలను అభివృద్ధి బాటలోకి తీసుకొస్తున్న ఘనత కూడా రేవంత్ అన్న ప్రభుత్వానికి దక్కింది. ఇలా మహిళా సంఘాలకు పెట్రోల్ పంపుల నిర్వహణ ఇస్తున్నాం, బస్సులను కొని ఆర్టీసీలలో పెడుతున్నాం, సోలార్ విద్యుత్ కేంద్రాలను కూడా మహిళా సంఘాలకు ఇచ్చి కోటి మంది మహిళలను కోటీశ్వర్లుగా చేసే బాధ్యతను కూడా ఈరోజు రేవంత్ అన్న ప్రభుత్వం తీసుకుందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ధనికులు తినే బియ్యాన్ని పేదలకు, ముఖ్యంగా సన్న బియ్యం ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున ఈరోజు సన్న బియ్య కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా అమలు చేస్తున్నాం. గట్టు శ్రీనివాస్ గారు కానీ జ్యోతి గారు కానీ ముందుండి నిలబడి ఎప్పుడు ఏదొచ్చినా కూడా ఈ గ్రామం కోసం కొట్లాడే వ్యక్తిని మీ ఆశీర్వాదం ఇయ్యాలి. గట్టు జ్యోతి గెలుపు ఖాయమైంది, గ్రామం అంతా కూడా సపోర్ట్ చేస్తుంది. కానీ ఈ నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీ రావాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుతున్నా. తొమ్మిది వార్డులు ఇనానిమస్ అయింది. మండలంలో ఎక్కడ కూడా కాలే, ఎక్కడ కూడా తొమ్మిది వార్డులు ఇనానిమస్ కాలే. గ్రామ సర్పంచ్ కూడా ఇనానిమస్ కావాలి. కొద్దితోటి ఓడిపోవటం, కొద్దితోటి మరి మిస్ కావటం జరిగింది. ఈరోజు అన్ని పార్టీల నాయకులు కూడా గట్టు జ్యోతి, గట్టు శ్రీనివాస్ నాయకత్వంలో పనిచేయటానికి ముందుకొచ్చినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఉప్పు సీను కానీ మీ నాగేందర్ కానీ ఈరోజు మరి గ్రామం అంతా కూడా ఒకతాటి మీద ఉండాలి. గ్రామంలో రాజకీయ మరి గొడవలు ఉండొద్దనే అభిప్రాయంతో ఈరోజు ఒక ఏకాభిప్రాయంతో గట్టు శ్రీనివాస్ గారి భార్యకు మద్దతు ఇస్తున్నందుకు, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నందుకు వారిద్దరికీ వాళ్ళ నాయకత్వం మొత్తానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఈ గ్రామాన్ని మేము దత్తత తీసుకుంటాం. ఈ గ్రామాన్ని బాల్యములతో పాటు టేకుమట్లను కూడా దత్తత తీసుకొని అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటాం. ఈరోజు మీ నాయకుడు కూడా నియోజకవర్గ స్థాయి నాయకుడు అయిండు. మార్కెట్ చైర్మన్గా మనం ప్రపోజల్ చేసినాం, కానీ అక్కడ ఉన్న కొన్ని కారణాలతోటి వైస్ చైర్మన్గా కావటం జరిగింది. భవిష్యత్తులో ఆయన నియోజకవర్గాన్ని, జిల్లాను శాసించే ఒక నాయకుని కూడా ఎదిగే అవకాశం ఉంది. మరి ఆయన ఎదగాలనంటే మీ మద్దతు కావాలి, మీ ఆశీర్వాదం కావాలి, మీ చల్లని చూపు కావాలి. ఇలా ఎవరమైనా లీడర్గా ఎదగాలనంటే మన జన్మభూమి, మన గ్రామం మనకు సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు ఆయన గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాడు అనంటే ఆయనకు వాస్తవంగా గ్రామ సర్పంచ్ పెద్ద పోస్ట్ కాదు. ఈరోజు ఈ ప్రజలకు సేవ చేయాలి, ఒకసారి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా బాగా అభిమానించే వ్యక్తి గట్టు శ్రీనివాస్ గారు. రేపు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావాలనంటే గ్రామ సర్పంచ్ కూడా కీలక పాత్ర అని చెప్పి ఇక్కడ బ్రహ్మాండంగా మరి ముందుకొచ్చి మీ ఆశీర్వాదం కోసం వచ్చిండు. మరి మీరందరూ కూడా ఆశీర్వదించాలి. ఈ గ్రామంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు కావాలన్నా ఈ గ్రామాన్ని ముందు నిలబెడతామని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు మొదటి విడతలో మనం ఎనభై ఒక్క ఇండ్లు ఇవ్వటం జరిగింది. రెండో విడతలో ఈ గ్రామానికి వంద ఇండ్లు పెట్టే బాధ్యత తీసుకుంటాం. మీరందరూ భరోసాగా ఉండండి, గట్టు జ్యోతిని బ్రహ్మాండంగా గెలిపించండి. మీ గ్రామంలో ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ప్రతి పేదవాడికి మొదటి విడతల రానోళ్ళు కూడా ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఏప్రిల్ నుంచి రెండో విడత లిస్టు కూడా అడుగుతున్నారు. ఇమ్మీడియట్గా మనకు ఎండాకాలం వరకు రెండో లిస్టు కూడా వస్తుంది. పేదలందరికీ కూడా రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ గ్రామంలో రేషన్ కార్డులు కానీ, ఇండ్లు కానీ, రాబోయే రోజులలో కొత్త పెన్షన్లు కానీ ప్రతి పేదవాడికి అందించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అంతేకాకుండా మీ గ్రామంలో మరి పిన్యాపాలెం పోయే రోడ్డును కూడా కోటి రూపాయలతోటి డెవలప్ చేయాలని చెప్పి గట్టు శ్రీనివాస్ గారు చెప్పటం, దాన్ని మేము ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. మీరు మంచి మెజార్టీతోటి గెలిపిస్తే దానికి డాంబర్ రోడ్డు వేయించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను.
చాలామంది యువకులు వచ్చిండ్రు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆలోచన చూస్తున్నారు. ఈరోజు రేపు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి ఇక్కడ యువతకు ఉద్యోగాలు ఇచ్చాలని చెప్పి ఒక గొప్ప ప్రయత్నంగా ముందుకెళ్తున్నాం. మీ ఆశీర్వాదం కావాలి. ఈ ప్రభుత్వం మీద మీ ఆశీర్వాదం ఉండాలి. గట్టు జ్యోతి మీద మీ ఆశీర్వాదం ఉండాలి. మీరు ఎన్నికల రోజు ఒక ఐదు నిమిషాలు మాకు కేటాయించి ఎన్నికలకు పోయి ఉంగరం గుర్తు మీద ఓటేయండి. ఐదు సంవత్సరాలు ఏ ఆశ లేకుండా, ఏ అవినీతి లేకుండా సేవ చేసే బాధ్యత మేము తీసుకుంటామని కూడా తెలియజేస్తూ, బ్రహ్మాండంగా గ్రామం అంతా ఇప్పుడు మనం తిరిగినాం, చాలా మంచి స్పందన కనపడుతుంది. కానీ మనకు కావాల్సింది మెజార్టీ. నా అంచనా అయితే వెయ్యి ఓట్లకు తగ్గకుండా మెజార్టీ రావాలి, అప్పుడే మీరు గెలిచినట్టు. రెండు వందలు మూడు వందలతో గెలిచే గెలిచినట్టు కాదు నా ఉద్దేశంలో. గెలిపిస్తారా? వెయ్యి ఓట్లతోటి గెలిపిస్తారా? ఒక్కసారి చేతులు లేపండి అందరూ.
ద దా
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గట్టు జ్యోతి గారి ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
బాజీ బాజీ.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం, పటేల్ రమేష్ రెడ్డి గారి నాయకత్వం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
మనం కూడా జరిగితే బెటర్. వెనక్కి.